డ్రగ్స్ తీసుకుంటేనే, స్మగ్లింగ్ చేస్తేనే హీరోలా చూస్తారని హోంమంత్రి vangalapudi anitha వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. జిల్లా పాలకొల్లు మండలంలో ఇవాళ ఉదయం పాలకొల్లులో సేవ్ గర్ల్ చైల్డ్ అనే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో హోంమంత్రి vangalapudi anitha పాల్గొన్నారు. ఈ సందర్భంగా vangalapudi anitha వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఏపీలో యువత గంజాయి మత్తుకు అలవాటు పడుతుంది. సినిమాలు చూసి ప్రభావితమవుతున్నారు. గంజాయి, డ్రగ్స్, మందు తాగే వాళ్ళను హీరోలుగా చూస్తున్నారు. చిన్నారులపై అత్యాచార ఘటనలు జరుగుతూ ఉన్నాయి. పిల్లల్ని పెంచడంలో తల్లిదండ్రులే బాధ్యత తీసుకోవాలని సూచించారు. ప్రస్తుతం రాష్ట్రంలో శాంతి భద్రతలు సంరక్షించే హోంమంత్రి హోదాలో అనిత ఈ తరహా వివాదాస్పద వ్యాఖ్యలు చేయడంపై వివాదం రాజుకుంది. ఇలా హోంమంత్రిగా హోదాలో ఉన్న vangalapudi anitha ఈ నవంబర్ నెలలో జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో నోరు పారేసుకున్నారు. ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో కంటే తమ హయాంలోని గత ఐదు నెలల కాలంలోని క్రైమ్ రేటు విపరీతంగా తగ్గిందని అనిత అన్నారు. శాంతి భద్రతల అంశంపై చర్చ సందర్భంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీల ప్రశ్నలకు ఆమె వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో ఆమె అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీనిపై వైఎస్ఆర్సీపీ ఆందోళనకు దిగి మరోవైపు చైర్మన్ సైతం ఆమె తీరును తప్పుపట్టారు. ఏపీ శాసనమండలిలో శాంతి భద్రతలపై వాడి వేడి చర్చ నడిచింది. తొలుత రాష్ట్రంలో అత్యాచార ఘటనలు పెరిగిపోవడంపై వరుదు కళ్యాణి మాట్లాడారు. దిశ యాప్ చట్టాన్ని నిర్వీర్యం చేయడంపై ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి ప్రభుత్వం నుంచి వివరణ కోరారు. దీనిపై అనిత మాట్లాడుతూ అత్యాచార ఘటనను రాజకీయం చేయొద్దన్నారు. అలాగే మహిళల భద్రత పేరిట వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిశ చట్టం తెచ్చిందని, దిశ పోలీస్ స్టేషన్లు గతంలో ఏర్పాటు చేశారని, తాము అధికారంలోకి వచ్చాక వాటిని తొలగించామని అన్నారు. ఆమె రాష్ట్రంలో శాంతి భద్రతలు ఘోరంగా విఫలమైందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పిన వ్యాఖ్యలను మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ గుర్తు చేశారు. ఇక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలపై నేరాలు, వేధింపులు పెరిగాయని అన్నారు. రాష్ట్రంలో రోజుకు యాభై తొమ్మిది నేరాలు మహిళలపై జరుగుతున్నాయి. రాష్ట్రంలో ప్రతి గంటకి ఇద్దరు ముగ్గురు మహిళలపై అఘాయిత్యాలు జరుగుతున్నాయని అన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం, పోలీసుల వైఫల్యం వలన మహిళలు, చిన్నారులపై నేరాలు జరుగుతున్నాయని తెలిపారు. ముచ్చుమర్రిలో తొమ్మిదేళ్ల బాలికపై అత్యాచారం చేసి చంపేస్తే ఈ రోజుకు మృతదేహం దొరకలేదు. ఏఆర్పురంలో చిన్నారిని అత్యాచారం చేసి చంపేశారు. దిశ యాప్ను కొనసాగిస్తున్నారా లేదా? దిశ పోలీస్ స్టేషన్ కొనసాగిస్తున్నారా లేదా? మహిళలపై నేరాలపై నియంత్రణకు ఏదైనా కొత్త వ్యవస్థ తెచ్చారా అని మండలిలో ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి కూటమి ప్రభుత్వానికి ప్రశ్నలు గుప్పించారు.